ముందుగా 4 గుడ్లను అయితే తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి పగలగొట్టి పోసుకోవాలి. కొంచెం అంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడు ఉప్పు, కొంచెం అంత కారపొడి కొంచెం అంత, కొద్దిలంత ఉప్పు, మరి ఎక్కువ వేసుకోవద్దండి. కారాన్ని కూడా చూసుకొని వేసుకోవాలి. కొంచెం మసాలా, చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా ఎగ్ మసాలా అయినా ఏదైనా వేసుకోవచ్చు. వీటిని ఇలా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలుపుకుంటే ఈ ఎల్లో అండ్ వైట్ మొత్తం ఇలా కలిసిందనుకో, కలిసే వరకు ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకు ఎగ్స్ అనేటివి నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇలా కలుపుకున్నాక ఇందులో మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ అంటున్నా, సరే అండి, ఉల్లిగడ్డ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, ఆనియన్ పీసెస్. కానీ నేను ఇక్కడ వేయట్లేదు. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు పొంగనాలు పెట్టుకో. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పొంగనాల ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఇందులో నూనె పోసుకోవాలి. ఒక్కొక్క చుక్క కొంచెం కొంచెం అన్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం ఎగ్ మిశ్రమాన్ని పోసుకోవాలి ఇందులో. ఒక హాఫ్ హాఫ్ పోసుకుంటే మనకు గుంతలన్నీ నిండిపోతాయి. మనం ఎక్కువ బీట్ చేసినాం కదా, అందుకనే మంచిగా ఫ్లఫీగా వచ్చేస్తాయి అన్నట్టు. ఇలా పోసుకొని మూత పెట్టుకోవడమే. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే, మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు ఎగ్స్ అనేటివి మంచిగా ఫ్లఫీగా వస్తాయి.
చూడండి, అన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇట్లా ఫ్లఫీగా వచ్చేస్తాయి అన్నట్టు. ఇలా తిప్పేసుకోవాలి, దేనికి దానికి సపరేట్. వీటిని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఎంత ఫ్లఫీగా మొత్తం ఉబ్బేసినాయో, ఇలా పొంగుతాయి అన్నట్టు. ఓకేనా? వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా అన్ని ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఈ ప్యాన్ అయితే తీస్తున్నాను. ఇంకా ఇది తీసుకొని ఇంకా వేరొక ప్యాన్ పెట్టుకోవాలి. వేరొక గిన్నె వేడాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాము. వీటిని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు అయితే ఇలా ఉడికినాక ఇందులోకి టమాటాలు వేసుకోవాలి. 2 మీడియం సైజు టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాం. టమాటాలు ఇలా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే కొంచెం అంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకుందాం. ముందు కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, టమాటా, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మంచి ఉడికి మంచి వాసన అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకుందాం. చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి మళ్ళీ ఎగ్స్లో కొంచెం కారం కలిపాం కదా, అందుకని కొంచెం చూసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఒకవేళ తక్కువైతే మళ్ళీ అన్నమైన చపాతీ అయినా తినేటప్పుడు కలుపుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసుకొని కలుపుకున్నాక ఇందులోకి ఎసరు అయితే వేసుకుందామండి. ఇలా ఎసరు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసుకున్నాక ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఎగ్ కర్రీ చేసుకున్నప్పుడు కొంచెం గ్రేవీ గ్రేవీ ఉండాలండి. ఇలా కొంచెం లూజు ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. కొంచెం అంత మసాలా చల్లుతున్నానండి. చూడండి, డిఫరెంట్గా ఎగ్ కర్రీని ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఈజీ కూడా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ కూర అయితే, కోడిగుడ్ల కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఎప్పటికీ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అన్ని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.